హాయ్ ఫ్రెండ్స్ ఈ వారం నామినేషన్లో ఎవరున్నారు ఆరో వారం అది మాట్లాడుకుందాం నిన్న ఎపిసోడ్లో ఏమి చిత్రాలు జరిగినాయో అది కూడా మాట్లాడుకుందాం నిన్న ఎపిసోడ్ మీకు ఏమనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి తర్వాత కత్తి ఎవరు సుత్తే ఎవరు ఎవరు ఇది కూడా మాట్లాడుకుందాం మనం ఇప్పుడు నామినేషన్లో వాళ్ళు ఎవరో లిస్ట్ కూడా మన దగ్గరికి వచ్చేసింది ఎవరెవరు నామినేట్ చేశారు ఎవరు ఏదైనా పెట్టారు అన్నీ కూడా మాట్లాడుకుందాం మనం ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి బెల్ ప్రెస్ అయ్యింది మన నోటిఫికేషన్ డైరెక్ట్గా మీకు వస్తుంది ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్ కొంచెం లైక్ చేస్తే మనకి వీడియో ఇంకా కొంతమందికి వెళుతుంటుంది లైక్ చేస్తే ఎన్ని లైక్లు ఎక్కువ పడితే అంత ముందుకు వెళ్తూ ఉంటుంది మన వీడియో ఓకే వీడియోలోకి వెళ్ళిపోదాం ఈ వారం నామినేషన్లు అంటే ఆరో వర నామినేషన్లు వాళ్ళు ఆరుగురు ఉన్నారు ఆరుగురు ఎవరంటే యష్మి పృథ్వీ గంగవ విష్ణు సీత మహబూబ్ వీళ్ళు ఉన్నారు వీళ్ళ వీళ్ళ గురించి తర్వాత మాట్లాడుకుందాం మా నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం ఫస్ట్ అసలు మనం ఈ ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం కత్తెవరో సుత్ ఎవరో కరివేపా గారు మాట్లాడుకుందాం తర్వాత ఎవరు ఎవరు నామినేట్ చేసి ఏవరీదని చెప్పినందుకు కూడా మనం వీలైతే మాట్లాడుకుందాం ఏదంటే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చేస్తాం వాళ్ళ గురించి నామినేషన్లో ఉన్న వాళ్ళ గురించి ఏవ్రీ గురించి అయితే నెక్స్ట్ వీడియో కూడా వెంటనే ఉంటుంది అది కూడా చూడండి వీడియోలకి వెళ్ళిపోదు ఇప్పుడు ఎన్నెన్న వచ్చారు నాకు సార్ వచ్చారు అందరిని అడిగారు వైల్డ్ కార్డ్స్ వస్తున్నారు కదా ఏంటి ఏంటి సంగతులు ఏం చేయాలనుకుంటున్నారు మీరు ఏం ప్లాన్లో ఉన్నారు ఓజీ అని అంటే ఓల్డ్ గ్యాంగ్ పాత గాంగ్ అయిపోయారు ముసలంలు అయిపోయారు వీళ్ళు పాత పాసిగుడ్లు అయిపోయారు వీళ్ళందరూ అందుకని ఆ పాత పాసిగుడ్డలారా మీరు ఏం చేయాలనుకుంటున్నారు మీ ప్లాన్లు ఏంటి కొత్తగా వచ్చే రాయలతోటి అని అడిగారు అంటే వాళ్ళ ఒపీనియన్ ఏం ప్లాన్లతో ఉండారని ఒక్కొక్కళ్ళు వేసి మేము పొడి చేస్తాం చూసేస్తాం అన్నట్టు అన్నారు మన ఫస్ట్ విష్ణు ఏమన్నింది అతిథులారా రారండి గౌరవించేసి ఇసురు బయట వేస్తామన్నది తర్వాత ఆక్పాకు కరేపాకు అంది కరేపాకు లెక్క తీసేసింది వాడిని తర్వాత నబీలేమో మేము పోరాడతాం సార్ అంటే బాగానే చెప్పాడు ప్రేరణ వచ్చేసి మీ గేమ్లో టఫ్ ఫైట్ ఇస్తాను నేను గెలిచేస్తాను అన్నది మన మణికంట ఉన్నాడు కదా ఏమో నేను సైలెంట్గా ఉంటాను సార్ అన్నాడు తర్వాత నిఖిలేమో మేము అంత కూడా ఏ గేమ్లో ఎట్లా క్యాలిక్యులేట్ చేయలేదు ఒక ఆలోచన ఉంది సార్ మాకు అన్నాడు బాగానే ఉన్నాయి ఎవరంటే మరి ఎవరైనా కానీ మేము ఓడిపోవాలి కదా టఫ్ ఫైట్కి వెళ్ళాలనే ఆలోచనతోటే ఉన్నారు వాడు కూడా అయితే హౌస్లో వీళ్ళని చూస్తే చాలామంది ఏమన్నారంటే ఏ బిగ్ బాస్ హౌస్ చోడబుద్ధి కావట్లేదు ఎంఎస్ లీ వీళ్ళ చోడబుద్ధి కావట్లేదు అన్నారంటే బిగ్ బాస్ హౌస్ అంతా కూడా చప్పసప్పుగా ఉంది ఒక్కడ కూడా ఏమంటారు చూడాలనిపించే క్యాండిడేట్ అక్కడ లేరు అని చాలామంది కామెంట్లు పెట్టారు చప్పసప్పగా ఉంది ఏం బాగలేదని ఇప్పుడు వైల్డ్ కార్డ్ వచ్చినాక ఉందా కారం కారంగా ఉందా నాకు కామెంట్ చేయండి వైల్డ్ కార్డ్ వచ్చారు అసలు బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్ అడుగు పెట్టగానే ఏమనుకోవాలి అబ్బా భలే ఉంది హౌస్ అబ్బా భలే ఉన్నాయి రూమ్లు అబ్బా వంటగది బలే ఉంది ఈ కలర్ భలే ఉంది ఆ జిరాఫీ బలే ఉంది ఇవన్నీ కూడా వాళ్ళు ఆశ్చర్యంగా ఉంటే మనకు కూడా కొంచెం ఊత వచ్చినట్టు బాగుంటుంది వాళ్ళు వచ్చిన వాళ్ళు వైల్డ్ కార్డులు ఎట్టర్ అన్నీ తెలిసిన మొఖాలేగా తెలిసిన మొఖాలే బిగ్ బాస్ హౌస్ చూసిన మొఖాలే అక్కడ ఏముంటాయో తెలిసిన మొఖాలే అవన్నీ చూసిన మొఖాలే కాబట్టి వాళ్ళు వచ్చి ఒక్కడ కూడా బాగుందనలేదు ఈ రూమ్ బాగుందనలేదు ఈ కిచెన్ లేదు ఈ ఫ్లవర్ లేదు ఈ గార్డెన్ ఏరియా లేదు ఈ కన్పెషన్ రూమ్ బాగుందని లేదు ఏందో వచ్చేవాళ్ళు నిలబడ్డారు ఒక్కళ్ళన్నా ఆశ్చర్యంగా హౌస్లోకి వచ్చినాడున్నారా వైల్డ్ కార్డు వాళ్ళు ఎందుకంటే అంత పాత బచ్చే కదా ఈ పాత ఇంతక పచ్చలేదు అన్నీ తెలిసి ఇంతగా పచ్చలే కాబట్టి అవి అసలు ఒక్కటన్నా ఆశ్చర్యంగా ఉన్నారు అక్కడ ఆశ్చర్యంగా చూస్తే అప్పుడు మనకేమనిపిస్తుంది అబ్బా వీళ్ళు వచ్చారు కదా వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తున్నారు ఎలా ఆడతారో చూద్దాం ఏది కొత్త వాళ్ళు అయితే ఈ పాత వాళ్ళు అయితే వీళ్ళు ఏం ఆడతారో ఏందనేది అందరు తెలిసిన విషయాలే హరితేజ బుర్రకతో అదరగొట్టుంది ఒక టాలెంట్ ఉన్న పర్సన్ హరితేజ ఆ మేఘబాబు బాగానే ఆడతాడు ఇవన్నీ తెలిసిన విషయాలే కదా మనకి గౌతమ్ కృష్ణము అసొద్దామా త్రీ పాయింట్ ఓ అన్నాడు పోయిపోయి నేను కుంభస్థానం కొడతానని శివాజీ గారి మీదకి వెళ్ళిపోయేటప్పుడు తర్వాత స్టేషన్ చేత తింటా కూర్చుంటాం శోభాకే ఆమ్లెట్లు వేటు ఏ సరిపోయింది అని తెలిసిన విషయాలే నైని పావుని ఒక వారం వెళ్ళిపోయింది ఇప్పుడు వచ్చింది కానీ మరి ఏం ఆడుద్దు ఏందనేది మరి మనిషిని బట్టి మీరే గెస్ చేయాలి కొంత నాకు నాకైతే ఆడుద్దా లేదా నాకు డౌట్గానే ఉంది మరి గంగావ వచ్చింది గంగావ పెద్దది ఆమె ఆడమని అనలేరు ఏమనలేరు పోయిన సరే పా ఫాలోయింగ్ బాగుంది గంగవకి ఇప్పుడు ఆమెను ఏమైనా నామినేట్ చేస్తారు ఏమైనా పెడతారు గంగవని కూడా గంగవని కూడా పోయిన చూసినోళ్ళే ఇక కొత్త ఉంది అక్కడ కొత్తోళ్ళం చేస్తే అబ్బా వీళ్ళు ఎలా ఆడతారు చూద్దాం ఈ పాతక ఓజీ వాళ్ళు పాతగాంగి వాళ్ళు సరిగా ఆడలేదు ఊరికే ఏడవటం ఒకరి మీద ఒకటి సాడలు చెప్పుకోవటం ఒకళ్ళు ఒకళ్ళు వెళ్తేనే గగ్గుళ్ళు పెట్టి ఆడవటం వాళ్ళు నామినేషన్ చేసుకుని వాళ్ళే ఏడుతుంటారు వీళ్ళని చూసి చూసి కొట్టింది అసలు ఈ కొత్త వాళ్ళని ఎలా ఆడతారు అనేది ఆడియన్స్ ఇంట్రెస్ట్గా చూస్తారు ఆ ఇంట్రెస్టే దొబ్బెట్టలు చేశారు ఆడియన్స్కి ఏమైనా ఇంట్రెస్ట్ అనిపిస్తుందా ఆడ కొద్దిగా పొద్దుతే కొంచెం అర్తేజ అంతే కొంచెం బెటర్ అనిపిస్తుంది చూస్తే మనిషి మిగతా వాళ్ళు ఏందో వచ్చారన్నట్టు ఒక అర్థం లేదు ఇది భలే ఉందంట లేదు వాళ్ళకి ఒక ఒక ఏందో ఆలోచనలు లేవు ఏందో బిగ్ బాస్ కొంచెం ఆలోచన చేయాల్సింది బిగ్ బాస్ పాతంతక పచ్చలు కాకుండా ఏమో లేవు వాళ్ళ టీం వాళ్ళు ఏమో ఆలోచించుకున్నారు మనకు తెలియదు కదా మన ఒపీనియన్ మనం చెప్పుకుందాం ఓకే తర్వాత కత్తె సుత్ ఎవరు ఉన్నారు వైల్డ్ కార్డ్స్ వచ్చేటప్పుడు నాకు సార్ చాలా తెలివిగా కత్తె సుత్ ఎవరు అని అడిగారు కత్తి ఆల్మోస్ట్ ఎక్కువగా నబీల పేరే చెప్పారు ఎక్కువగా సుత్ అంటే యష్మి పేరే చెప్పారు ఎందుకు సుత్ అయిందంటే ఊరికి వెళ్ళ వాగుతుంటుంది సుత్తు కొట్టినట్టు అని చెప్పారు నబీలు ఎందుకంటే ఒక టఫ్ ఫైట్ ఇస్తున్నాడని నబీల పేరు చెప్పారు ఎవరో ఒకళ్ళు నిఖి నిఖిల్ పేరు చెప్పారు సీత ఒకళ్ళు చుత్తన్నారు అన్నారు మణికంటే ఎక్కువనా అంటే లేదు లేదు మణికంట ఒక్కరువా అనిపిస్తున్నాడు అన్నారు కానీ ఒక్కళ్ళు ఎవరు కూడా మణికంట పేరు చెప్పలేదు మైనకా అంది సుత్తి సీత అంటే సీత మణికంట కంటే ఎక్కువడుస్తుంది అంటే లేదు లేదు మణికంట కూడా అప్పుడప్పుడు అనిపిస్తున్నాడు అంది ఎక్కువ శాతం సుత్తి యష్మి అన్నారు వీళ్ళు బయట అంతా చూశారు మాట్లాడుకున్నారు కూడా ఎవరెవరు ఏంటనేది వీళ్ళందరూ మాట్లాడుకునే వచ్చారు లోపలికి ఓకే ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత కత్తి సుత్తి అన్నారు బాగానే ఉంది ఇప్పుడు హరితజన్ ఏమడిగారు నీకు ఎవరు టఫ్ అనిపిస్తున్నారంటే అంటే నాకు యష్మి టఫ్ అనిపిస్తుంది యష్మికి నాకు పడిద్ది అనుకుంటున్నాను సార్ అంది ఖచ్చితంగా పడుద్ది ఎందుకంటే యష్మి ఒక చిన్న గ్యాంగ్ లాగా ఏర్పాటు చేసుకుంది వాళ్ళు ఏమి రీజన్ పెట్టారనేది మనకు నిన్న ప్రోమోలో ఒక మాట అర్థమైంది హరితేజ్ ఏమంటుంది నువ్వు చిన్న గ్యాంగ్ని ఏర్పాటు చేసుకున్నావు మినీ గ్యాంగ్ని దాంతో సర్వైవ్ అయిపోతున్నావు అని యష్మిని అన్నది వీళ్ళు బయట ఉన్న వాళ్ళు ఎలా మాట్లాడతారు వీళ్ళు ఎలా వ్యవహరిస్తారు ఎలా ఆడతారు ఎవరెవరు ఏ గ్యాంగ్లు ఏర్పాటు అనేది వాళ్ళు చూసే వచ్చారు కాబట్టి దాన్ని బట్టి కత్తి సుత్తినని డిసైడ్ చేసి చెప్పారు తర్వాత ఇక్కడ కరే ఆక్పా కరేపాక అని ఎవరున్నారు విష్ణు అన్నది ఇప్పుడు గంగవ చేతిలో ఆక్పాక్ కరేపాకు అయ్యారు విష్ణు అయింది కదా కరేపాక అయిపోయింది కదా కానీ ఎఫోర్ట్ పెట్టింది బాగా వెంటనే వెంటనే రెండు గేములు కూడా విష్ణుని సీతనే ఎంచుకున్నారు వాళ్ళు ఫస్ట్ ఏమో సీతని మణికంఠని ఎంచుకున్నారు ఇక్కడేమో మెహబూబు మన నయనే ఉన్నారు సార్ బాగానే ఆడారు బాగానే ఆడారు కానీ మణికంఠ వాడు గెలిచారు ఇక్కడ నెక్స్ట్ సీతారోహిణిని రెండు ఆటలకి ఎంచుకున్నారు వాళ్ళు దాంట్లో ప్రయత్నం అయితే చేశారు కానీ ఓడిపోయారు లాస్ట్కి గంగవ నిజంగా ఆ వయసులో అంత ఇదిగా ఆడుతుందంటే మాత్రం నిజంగా గంగవని అప్రిషియేట్ చేయాలి గంగవ్వ చూసి చాలామంది పెద్దవాళ్ళు యూట్యూబ్లు పెట్టుకున్నారు వయసులో పెద్దవాళ్ళు వంటల అవి పెట్టుకొని చాలామంది కూడా పికప్ అయిన వాళ్ళు ఉన్నారు గంగవని చూసి కా చాలామందికి ఇన్స్పిరేషన్ గంగవ్వ ఫిజిక్ కానీ అది కానీ అసలు ఎంట్లో దాడుతుందో నిన్న వీళ్ళు దాటలేకపోయారు అది బాల్ పెట్టుకుని ఎంత టకటక రొప్పుతో కూడా టకటగా నడుస్తుంది అవినాష్ కంట కూడా స్పీడ్ స్పీడ్గా పదా పదా పద నుతుంది గంగా గెలిచింది నిన్న కరేపాక అయిపోయింది ఎవరు విష్ణుప్రియ తర్వాత ఈ మణికంట నామినేషన్లోకి రాలేదా అంటే రాలా ఐదు వారాలు కూడా ఏమి టెన్షన్ పడ్డాడు మణికంట ఏమి టెన్షన్ పడ్డాడు పాపం ఒక్క వారం రిలీఫ్లో ఉంటాను నేను అనుకుంటే నన్ను నామినేషన్ చేయకుండా ఎవరు వదరలేదని చాలా బాధపడ్డాడు ఏడ్ చేశాడు కూడా వారం వారం టెక్షన్ మణికంటకి ఈ వారం లేడు లేడంటే కొంచెం రిలీఫ్ అవుతాడు అనేది మనకు సంతోషమే కానీ మణికంఠ నామినేషన్లో ఉంటేనే హైప్ వస్తుంది మణికంటకి ఎందుకంటే మణికంటని ఆడియన్స్ మర్చిపోకూడదు ఉండాలి కానీ ఇప్పుడు సరే ఈ వారం రిలీఫ్ ఇచ్చిన నెక్స్ట్ వారం వీళ్ళు వదులుతారా అంటే వదులుతారా లేదు చెప్పలేము కానీ మణికంఠని వారం ఎందుకు వదిలేరు అంటే నిన్న మన వీడియోలో మాట్లాడుకున్నాం ఇక్కడ మణికంఠకి ఎలా హైప్ వస్తుంది బయట ఎలా ఆడియన్స్ ఓట్లు వేస్తున్నారు అనేది వీళ్ళు అబ్జర్వ్ చేశారు బయట బాగా తర్వాత వీళ్ళు అవసరం అందరూ మాట్లాడుకునే కూడా వాళ్ళు ఉన్నారు కదా వీళ్ళు ఏమనుకున్నారు మనం నామినేట్ చేయటం వల్ల మనం కార్నర్ చేసినట్టుగా అవుతుంది మణికంఠ అని మణికంఠ ఏడ్ చేసి మనల్ని విలన చేస్తున్నాడు బయట హైప్ వచ్చేసి ఓట్లు బాగా పడిపోతున్నాయి సేవ్ అయిపోతున్నాడు మణికంఠ అని వీళ్ళు మాట్లాడుకుంటున్నారు బయట ఆడియన్స్ దృష్టిలో కూడా అదే ఉంది సింపతి అనే కాదు గేమ్ కూడా ఆడుతున్నాడు సింపతి ఒక్కటితో కాదు మిగతా ఆటలు ఉన్నాయి పాయింట్ పడి మాట్లాడుతున్నాడు ఈ మధ్య ఆడవట్లేదులే అది కూడా ఉంది కదా అది వీళ్ళు ఆలోచన చేసుకున్నారు కదా వాళ్ళు చేసినట్టు మనం హైప్ తీసుకురావద్దు మణికంట అని అనుకున్నారు అసలు మెయిన్ ఎవరు యశ్వి సీత విష్ణు వాళ్ళ దృష్టిలో పృథ్వీ తర్వాత ఇంకెవరు మన మెహబూబ్ అంటే వీళ్ళు కొత్త వరకే పాతవాళ్ళ వరకే యష్మి పృథ్వీ విష్ణు సీత వీళ్ళు పాతవాళ్ళు వీళ్ళు నలుగురు కూడా పాతవాళ్ళు ఈ కొత్త వాళ్ళు పాత వాళ్ళని నామినేట్ చేయాలి పాతోళ్ళు కొత్త వాళ్ళు నామినేట్ చేయడం లేదు ఏ వీళ్ళు మణికంఠాన్ని వదలటానికి కూడా కారణం అదే లేకపోతే మణికంఠాన్ని కూడా ఏడుస్తున్నావు బాగానే నామినేట్ చేసేవాళ్ళు ఏమో అయితే మణికంఠాన్ని ఏ చేయటం వల్ల హైపు బిల్డే తీసుకొస్తున్నారనే ఆలోచన వాళ్ళకు ఉందా కాబట్టి దృష్టిలో ఆ ఆలోచనతో వీళ్ళందరూ మాట్లాడుకుంటారు మణికంట నామినేట్ చేయొద్దు అని ఖచ్చితంగా అనుకుంటారు ఎందుకంటే యేష్మి మాట్లాడే దగ్గరే మన మణికంట మీద పడేది గొడవ చేయటానికి కాబట్టి వీళ్ళు ఆలోచనలు చేసి ఎవరెవరు మణికంట మీదకి వెళ్తున్నారు దానివల్ల మణికంట వస్తుంది వీళ్ళు జీరో అయిపోతున్నారు ఎవరు మణికంట మీదకి వెళ్తే ఎవరు జీరో అయ్యారు ఇవన్నీ కూడా వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకున్నారు ఒకటి రెండోది వాళ్ళ గ్రూపులతోటి ఎవరెవరు ఏమేమి ప్లాన్లు చేస్తున్నారు ఎవరెవరు ఏ గ్రూపులు ఏర్పాటు చేసుకున్నారు వీళ్ళ గ్రూపులు ఎంతవరకు అనేది వీళ్ళు ఆలోచన చేశారు రెండు తర్వాత ఎవరు ఎవరు నామినేషన్లో ఉంటే ఎవరు ఎవరికి ఓట్లు వేస్తున్నారు ఎవరు ఎవరు ఓట్లకి షేర్ అవుతున్నాయి అండ్ వాళ్ళు ఫ్యాన్స్ ఉంటారు కదా సపోజు ఈ కర్ణాటక నుంచిన్న నలుగురిలో ఒకళ్ళిద్దరున్నా మిగతా వాళ్ళిద్దరు ఓట్లు వాళ్ళు పడుతున్నాయి అట్లా ఎట్లా షేర్ అవుతున్నాయి అనేది వీళ్ళు ఆలోచన చేశారు నాలుగు వచ్చేటప్పటికి ఏం చేశారంటే లీస్ట్లో ఎవరున్నారు డేంజర్ జోన్లో ఎవరున్నారు ఈ డేంజర్ జోన్లో ఉన్న క్యాండిడేట్లు కనుక మనం నామినేట్ చేయగలిగి చేసి వాళ్ళని బయటకు ఎత్తేసామంటే నెక్స్ట్ రోడ్లు తర్వాత చూసుకోవచ్చు సెకండ్లో వాళ్ళని డేంజర్ జోన్ తర్వాత పైన రోడ్లు చూసుకోవచ్చు అనే ఆలోచన ఉన్నట్టుంది వీళ్ళకి ఖచ్చితంగా అసలు నిజమైన ఆలోచన అదే కరెక్ట్ వీళ్ళు నామినేట్ చేసే టైంలో కూడా పాత కూడా బుర్ర తక్కువగా ఆలోచించారు కదండి నామినేషన్ చేసే టైంలో కూడా డేంజర్లో ఎవరున్నారు అసలు ఇంతవరకు ఎవరు నామినేషన్ రాలేదు అలాంటి వాళ్ళని కదా నామినేట్ చేయాల్సింది డేంజర్లో వాళ్ళు నామినేట్ చేసే అనుకో వాళ్ళు వెళ్ళిపోతారు వాళ్ళు ఈజీగా ఎందుకు ఓటింగ్ శాతం లేకే కదా అక్కడ ఆడియన్స్ వాళ్ళని నామినేషన్ సివర్ డేంజర్ జోన్లో పెట్టారు అది ఆలోచన చేసుకుంటే ఈ డేంజర్ జోన్లో క్యాండిడేట్కి ఆడియన్స్లో ఫాలోయింగ్ తక్కువ ఉంది ఈ క్యాండిడేట్ని కనుక మళ్ళీ డేంజర్ జోన్లు అంటే ఖచ్చితంగా బయటకు వెళ్ళిపోతాడు అనే క్యాలిక్యులేషన్ తోటి వాళ్ళు వాళ్ళకి లేదు ఓజీ వాళ్ళకి లేదు ఓల్డ్ గ్యాంక్ లేరు వీళ్ళు ఆలోచన చేశారు వైల్డ్ వాళ్ళు కొత్త వాళ్ళు రాయల్ క్యాలెన్స్ వారు చేసి డేంజర్ జోన్లో ఎవరున్నారు విష్ణుప్రియ ఉంది విష్ణుప్రియ నామినేట్ చేశారు తర్వాత ఆడియన్స్ దృష్టిలో ఎప్పుడో ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు సీత కోసం ఎదురు చూస్తున్నారు లక్ష్మి కోసం ఎదురు చూస్తున్నారు ముఖ్యంగా ఎందుకంటే మాట్లాడితే ఆకాశం వైపు చూసి ఫ్రెండ్ అని నా హార్ట్ ముక్కలు చేశాడు అని అరుస్తుంది కదా మణికంట మీద ఆకాశం వైపు చూసి కింద చూసుకోడు కదా మనిషిని చూసుకోడు కదా ఆకాశం వైపు చూసి అరుస్తుంది అందుకని ఈ ఎప్పుడు వస్తుందా అని ఏడుస్తున్నాడు ఎందుకంటే ఫ్రెండ్ కోసం ఏడవటం పృథ్వీ చీఫ్ కాలేదని తగ్గ గోలు పెట్టి ఏడ్చేసింది కదా ఎప్పుడు వచ్చిద్దా అని ఎదురు చూస్తున్నారు రష్మి కోసం సీత కోసం ఎందుకు చూస్తున్నారు అంటే సీత అనేవన్నీ అంటది అనే అంటది తర్వాత ఏడ్చేసిద్ది తర్వాత ఎవరు వెళ్తున్నారంటే నేను హరితజ్జ కూడా ఎవరు వెళ్తుంటే ఎక్కువగా ఏడుస్తుంది ఓవర్ చేస్తున్నాం అనిపిస్తుంది సార్ అని ఎక్కువ అందరికీ ఓవర్ అనిపిస్తుంది ఎందుకంటే చిన్నదానికి పెద్దదానికి ఎక్కులు ఎక్కులు పెట్టి ఏడు చేయటం నిన్న నైనిక వెళ్ళిపోతుంది నైనికని ఎవరు నయనికా వెళుతూ వెళ్తూ మణికంట గురించి ఏం చెప్తుంది విశ్వాసఘాత కూడా అన్నట్టు మాట్లాడుతుంది దేంట్లో విశ్వాసగాతడు అంటే ఆ మాట ఎందుకనిందంటే మొదట్లో కొంచెం మణికంట ఫ్రెండ్గా అయింది ఏడుస్తుంటే కూడా కొంచెం ఓదార్చింది ఫస్ట్ వీక్ రెండు వీక్ల్లో నయనికా పేరు పెట్టే పని లేదు చాలా యాక్టివ్గా ఉంది చాలా ఆడింది కూడా ఆటలో చీఫ్ అయింది కూడా మూడు నాలుగు ఐదు వారాల్లో మనిషి అసలు ఇక్కడ డల్ అయిపోయింది ఎందుకో మరి ఎందుకు డల్ అయిందో మరి పా మా పిల్లకే తెలియాలి చిన్నపిల్ల కదా మరి ఇంటి దిగులతో డల్ అయిందో మధ్యలో మధ్యలో కూడా వాళ్ళమ్మ చట్నీ కావాలని పాప దిగులు పడింది రే చిన్నమ్మను కావదు కాబట్టి దిగులు పడి ఉంటుంది వెళ్తే వెళ్తే మణికంటనే ఏమంటుంది విశ్వాసగాదుడు అంటే నేను ఇంతగా మోటివేట్ చేశాను కదా నన్ను నామినేట్ చేసి నన్ను బయటికి పంపించాడు అని అని పెట్టింది అయినా కానీ మణికంటకి ఇప్పుడు ప్లస్ అయింది ఏంటంటే నేను మామయ్య అనుకున్న మణికంట వైఫ్ దగ్గర నుంచి లెటర్ ఏమొచ్చిందో వచ్చిందో ఏముందో దాంట్లో అనుకున్నాం కదా నేను నాకు సార్ చదివించాడు యష్మి మణికి అన్యాయం చేసింది కాబట్టి యష్మి చేతి చదివించే లెటర్ వాళ్ళ భార్య దగ్గర నుంచి లెటర్ వచ్చింది నువ్వు ఏం దిగులు పడు జూనియర్ అంది జూనియర్ అంటుంది కాబోలు జూనియర్ అంది మేము అందరం ఉన్నాం నువ్వు హ్యాపీగా బాగా ఆడు అన్నది కొంచెం మణికంటాకి హుషారు వచ్చింది మణికంట హుషారు వచ్చిందా అండ్ నాకు సార్ అంటే ఆ సార్ అంటున్నాడు చాలా సంతోషంగా అనుకున్నాడు మరి ఇక్కడ నుంచి మణికంట ఊపి ఎలా ఉంటుంది అనేది మనం చూడాలి కానీ విశ్వాస గాథకుడు అనటం చాలా పెద్ద మాట కదా మరి నైనిక మరి అట్ట బురదలు కూడా కరెక్ట్ కాదు ఇది నామినేషన్ అంటే ఆ గేమ్లో భాగంగా ఉంటుంది పోతుంటాయి మరి ఆ అని వెళ్ళింది నైనికా మరి అందుకే బయటకు వెళ్ళిందేమో ఏమో వాళ్ళ మనసులో ఏముందో ఎందుకు ఆమె విశ్వాస గాథడు అంత పెద్ద మాట అన్నది అనేది తనకే తెలియాలి తర్వాత మన గౌతమ్ అంటే వైల్డ్ కార్డ్ ఇంటిలో వచ్చాడే గౌతమ్ గౌతమ్ ఒక అక్కడ ఒక చిన్న మైండ్ గేమ్ ఆడుతున్నట్టు నాకు అనిపించింది మీకేమనిపించింది నా కామెంట్ చేయండి కూర్చొని నేను పోయినసారి శివాజాన్న గారితో పోటీ పడ్డాను బాగా శివాజనని చాలా పోటా పోటీగా నామినేట్ చేశాను శివాజానతోటి నేను గొడవ పడ్డాను బాగా కానీ అది గేమ్ వరకే బయట మేము మళ్ళీ ఫ్రెండ్షిప్గా బాగుంటాము చాలా బాగుంటాము ఇప్పుడు కూడా బయటకు వెళ్ళినా కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటాము ఎక్కడ ఈవెంట్ జరిగినా శివన్న నాకు ఫోన్ చేసి పిలుస్తారు నేను వెళ్తుంటున్నాను మేము చాలా ఫ్రెండ్లీగా ఉన్నామని అంటున్నాడు దాంట్లో లాజిక్ ఏంటంటారు శివన్నకి నేనంటే ఇష్టము నన్ను రమ్మంటున్నాడు అంటలో లాజిక్ ఏంటి శివన్నతో గొడవ పడ్డాను అది ఆట వరకే అని అంటున్నాడంటే ఏదో లాజిక్ కొడుతుంది కదా ఏంటంటే శివాజీ గారి ఫ్యాన్స్ పోయినసారి శివాజీ గారి ఫ్యాన్స్ కానీ ప్రశాంత్ ఫ్యాన్స్ కానీ యావర్ ఫ్యాన్స్ కానీ ఓ వాళ్ళ మీదకి వెళ్తున్నాడని గౌతమ్ మీద పేకం దాగ పెట్టున్నారు పోయినసారి అని కొంచెం టాఫై దాకా కూడా లేకుండా చేశారు అందుకని ఇప్పుడు కొంచెం మైండ్ ఏం ఆడితే అది మైండ్లో ఉంటుంది కదా ఆడియన్స్కి శివాజీ గారు శివాజీ అన్న నాకు ఫ్రెండే మేము బయట కలుస్తామంటే శివాజీ గారు ఫ్యాన్స్ కూడా అంటే ఓహో వీళ్ళు బయట కూడా ఫ్రెండ్స్గా ఉన్నారు కావాలా ఈ గేమ్ వరకే కావాలా అని శివాజీ గారు ఫ్యాన్స్ కానీ ప్రశాంత్ ఫ్యాన్స్ కానీ ఎవరు ఫ్యాన్స్ కానీ గౌతమ్ కృష్ణాబాయి చూస్తారు చూసేటట్టు ఈ మాట చెప్తున్నాడేమో నాకు అనిపించింది మీకేమనిపించిందో నాకు కామెంట్ చేయండి కొంచెం గౌతమ్ కృష్ణ చాలా తెలివైనోడు వాడు కాబట్టి తెలివిగానే అక్కడ నైట్ మాట్లాడే మాటలో ఆ మాట అన్నాడు మరి ఖచ్చితంగా నాకు అనిపించేది ఏంటంటే శివాజీ గారు ఫ్యాన్స్ ఓటింగ్ కానీ శివాజీ గారు సపోర్ట్ కానీ నైనికాకి ఉంటుంది అనుకుంటున్నాను నేను నయనిక నామినేషన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా శివాజీ గారు ప్ర ప్రశాంత్ ఎవరి సపోర్టు నయనికాకే ఉంటుంది ఎందుకంటే నైనిక డాడీ డాడీ అని శివాజీ వాడు చాలా దగ్గర ఒకవేళ నైనిక లేకుండా గౌతమ్ ఉంటే గౌతక గౌతమ్ కానీ సపోర్ట్ చేస్తారా అది మన తెలిసి చూడాలి ఓకే ఇప్పుడైతే మాత్రం వీళ్ళు ఉన్నారు అనేది మరి గౌతమ్ కృష్ణ మైండ్ గేమా లేకపోతే పాజిటివ్గా మాట్లాడుతున్నారు అనేది నాకు కామెంట్ చేయండి చేశారు మణికంఠ చేశాడు విష్ణు చేసింది తన ఫ్రెండ్ని తనే నామినేట్ చేసుకుంటారు వాళ్ళ ఫ్రెండ్ని వాళ్ళే నామినేట్ చేసుకుంటారు ఏదని చెప్పి వెళ్తుంటేనేమో వాటిలో వేసుకొని గకుళ్ళెక్కులు పెట్టి గగ్గోళులు పెట్టి అసలు ఎక్కులు కూడా ఆగట్లేదు అట్లా ఏడ్ చేస్తాం సీత మరి ఎందుకు నామినేట్ చేసుకున్నారంతకంటే ఎక్కువ లెట్లు పెట్టేడిచే కాడికి మనకంటే ఉన్నాడు నేను నామినేట్ చేయకపోతున్నాను కొంచెం బాధపడ్డాడు అది బాగానే ఉంది బాధపడ్డాడు వదిలేసాడు ఇవేంది మరీ ఎక్కువగా నామినేట్ ఉండాల్సింది మరి మీరే నామినేట్ చేసుకుంటారు వెళ్ళిపోతుంటేనేమో ఎక్కువ లెట్లు పెళ్ళి వేడుస్తుంట్రీ అందుకే అక్కడ నైనిక ఏం పెట్టింది ఫ్రెండ్ని నిజమైన ఫ్రెండ్ ఏమో సీత అంది కన్నింగ్ ఫ్రెండ్ ఏమో విష్ణు అంది అంటే విష్ణు నామినేట్ చేసింది కాబట్టి అట్లా సీత తనే చేస్తుంది అన్నీ తనే అన్నీ మళ్ళీ ఎట్ చేసిద్ది ఇక్కడ మణికంఠని టార్గెట్ చేసేది మా సీతనే పక్కన పెట్టేది సీతనే ఆ మణికంటని ఇయ్యను మణికండ పడేది సీతనే నువ్వు నాకు వద్దు నా ఫ్రెండ్స్కి నేను నోట్ వేసుకుంటానని చెప్పేది సీతే ఎందుకు సేవ్ అవుతున్నాడు అని నేర్చేది సీతే మన కారణాలు చేయొద్దు మన దూరం పెట్టాలి అసలు మనం నామినేట్ చేయొద్దు అని అనేది చెప్పేది సీతే నిఖిల్ తోటి మనం ఓట్లు వేయడం వల్ల అయిపోతున్నాడు అందరు జాగ్రత్తగా ఉండడం ఎవరు నామినేట్ చేయని చెప్పేది సీతే నేను నాకు సార్ ముందే మమ్మల్ని టార్గెట్ చేస్తున్నాను చెబుతుంది చెప్తుంది మళ్ళీ మణికంట టార్గెట్ చేస్తున్నాం అందరూ మణికంట ఒక్కడే అందరం టార్గెట్ చేస్తున్నాడు మళ్ళీ నాకు సార్ ముందు చెబుతుంది మరి ఏమన్నా సీతనే అందుకే ఎప్పుడెప్పుడని ఎదురు సీతనే నెక్స్ట్ తట్టబుట్ట సీతకే విష్ణు గ విష్ణు కానీ సీత కానీ నాకేసంగా అయితే నేను సీత అని అనుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ చేసే పనులకి హైపు మణికంటకు వచ్చిందని కొత్త వాళ్ళు గ్రహించి మణికంటని నామినేట్ చేయలేదని నేను అనుకుంటున్నాను లేదా అరే పాపం ఇప్పుడు దాకా ఇబ్బందులు పడి ఉన్నాడు కదా కొంచెం రిలీఫ్ ఇద్దామని ఒక వారం రిలీఫ్ ఇచ్చారేమో మణికంటాకి ఐదు కూడా అయ్యి ఉండొచ్చు వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరు వదలరు కాకపోతే అట్లా మరి నలుగురినే చేయాలి కాబట్టి ఆ నలుగురిలో మెయిన్ క్యాండిడేట్ నేను ఎంచుకున్నారు ఇంకా ఇద్దరిని పాత కూడా కొత్త వాళ్ళని చేయాలి వాళ్ళు ఎవరిని చేశారు మెహబూబుని చేశారు గంగావం చేశాడు మహబూబు వీక్ అని మహబూబుని చేశారు మరి ఏం లేదని చెప్పారు అనేది సాయంత్రం ఎపిసోడ్ చూస్తే కానీ మనకు తెలియదు ఏ గంగావ గంగవ్వ ఉన్న ఫాలోయ మామూలుగా లేదు ఇప్పుడు అప్పుడు కొంచెం తక్కువ కానీ ఇప్పుడు మరీ మా మామూలు ఫాలోయ లేదు గంగవ్వకి గంగవ్వను కూడా ఏం రీజన్ చెప్పుంటారు గేమా బాగా ఆడింది మరి ఏం రీజన్ చెప్పుంటారు అనేది మనం ఎపిసోడ్ చూస్తే ఏం గట్టి రీజన్ అయితే పర్లేదు ఆట ఆడలేదంటే మాత్రం కరెక్ట్ కాదు ఎందుకంటే విష్ణు కంటే కూడా బాగా ఆడి గెలిచింది కాబట్టి మరి పృథ్వీ పృథ్వీని కూడా ఎత్తేసారు అటు అక్కడ అవకాశం ఇచ్చింది ఏంటంటే నలుగురినేమో పాతోళ్ళని చేయాలి కొత్తోళ్ళు పాతోళ్ళనేమో వెళ్ళిద్దరం చేయాలి అట్లా ఆరుగురు అయ్యారు మరి వీళ్ళ లక్ష్మి పృథ్వీ గంగవ విష్ణు సీత మహబూబ్ ఈ ఆరుగురిలో ఎవరు మీకు ఇష్టమైన కంటెస్టెంట్ అనుకుంటున్నారు మీ ఓటు వీళ్ళలో ఎవరికి వేయాలనుకుంటున్నారు నా కామెంట్ రూపంలో తెలియజేయండి ఓట్లు వేసుకొని గెలిపించుకోండి సాయంత్రం ఎపిసోడ్ చూస్తే కానీ ఇంకా క్లియర్గా మనం మాట్లాడుకుందాము అఫీషియల్ పోల్స్ కావాలంటే అన్అఫీషియల్ ఇంకా అఫీషియల్ పోల్స్ ఓటింగ్ స్టార్ట్ కాలేదు అన్అఫీషియల్ పోల్లో వీళ్ళు ఎలా ఉన్నారనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం ఓకే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ